హాయ్ అండి, ఫ్రైడే పూజ వ్లాగ్. ప్రతి ఫ్రైడే యాజ్ it is ఒకేలాగా చేస్తాను. ఈ ఫ్రైడే మాత్రం ఇంకా ప్రసాదం అయితే ఇంట్లో చేయలేకపోయాను అనమాట. ఇంకా రాత్రి వర్షం పడ్డది, దానివల్ల ఇంకా కొద్దిగా లేట్గా లెగడం, ఇంకా లేచిన తర్వాత ఇల్లు వాకిలు అంతా సర్దుకునేసరికి లేట్ అయిపోయింది. ఇంకా 4-5 రకాల ఫ్రూట్స్ కూడా ఉన్నాయి అనేసి ఇంకా ప్రసాదం అయితే చేయలేదనమాట. మా ఇంటి వెనక బాల్కనీలో వర్షం వస్తే ఫుల్గా ఇంకా మీద నుంచి బురద నీళ్ళు అనేవి వచ్చేస్తాయి అనమాట రేకుల మీద. ఇంకా అదంతా క్లీన్ చేసుకునేసరికి చాలా టైం పట్టేసింది. క్లీన్ చేసుకొని ఇంటికి వచ్చి స్నానం చేసేసి ఇంకా మా ఇంట్లో మాపేసేసి ఇంకో గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా నేను రెడీ అయ్యి పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని అన్ని రెడీ చేసేసరికి చాలా ఏదైనా ప్రసాదం చేసి పెడదామనేసి ఈ రోజు అయితే 4-5 రకాల ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్రూట్స్ పెట్టేసి కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చేసాను.
ఇంకా ఈవినింగ్
ఇంకా గుమ్మం కాడ కూడా దీపం కూడా దీపం వెలిగించేసి ఇంకా చక్కగా దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఇంకా అమ్మవారి దగ్గర పువ్వు అయితే తీసుకొని చాలా కలకలలాడుతుందండి.
తులసమ్మ కాడ కూడా పూజ గది అయితే
మీరు కూడా దండం పెట్టి ఈవినింగ్ ఎలాగో స్నానం చేసేసి ఇంకా పూజ అయితే చేస్తాను కాబట్టి అప్పుడైతే ఇంకా ప్రసాదం చేసేసి ఇంకా వీడియో అయితే తీస్తాను. అప్పటి వరకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.